Hi friends, welcome to our channel. Saranya, Darshan ఇద్దరు కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు లాస్ట్ రౌండ్లో ఫైనల్ రౌండ్కి మిగిలిన అనన్య, ప్రీతి వీరిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారో చూద్దాము. ఇప్పుడు లాస్ట్ రౌండ్కి జడ్జెస్ కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నకి ఎవరైతే జవాబు బాగా చెబుతారో వాళ్ళే విన్నర్. ఇప్పుడు మనం వాళ్ళిద్దరిని ఆహ్వానిద్దాం, వాళ్ళిద్దరికీ క్లాప్స్ కొడుతూ ఆల్ the best చెప్దాం అని ఇద్దరు చెబుతూ ఉంటారు. ఇక అనన్య, ప్రీతి ఇద్దరు కూడా స్టేజ్ పైకి వస్తారు. ఇక జడ్జెస్ అనుకుంటూ ఉంటారు. మినిస్టర్ అడుగుతారు, అమ్మా మీరే ఇలా సాంప్రదాయాన్ని పాటించే పెద్దవారుగా మీరే వాళ్ళని ప్రశ్నని అడగండి అని ఆనంద అత్తగారికి చెబుతూ ఉంటారు. అవునత్తయ్య, మీరే మాట్లాడండి అని ఆనంద చెప్పడంతో, లేదమ్మి, ఈ 25 ఏళ్ల ఫంక్షన్కి నువ్వే అడగటం మంచిది, నువ్వే అడుగు అమ్మి, అదే గౌరవం అని చెప్పడంతో ఆనంద సరే అని చెప్పి ఇక ప్రశ్న అడగటానికి స్టేజ్ పైకి వెళ్తుంది. ఇక ఆనంద అడగబోయే ప్రశ్న ఏంటి అంటే, మీకు ఈ ఫంక్షన్ ఉత్తమ మహిళా సాంప్రదాయం అనేది మీకు ఉద్దేశం తెలిసే ఉంటుంది. కుటుంబం అంటే ఏంటి, కుటుంబం పాటించవలసినవి ఏంటి, ఉత్తమ కుటుంబం అంటే ఏంటి, దీనికి సమాధానం చెప్పమని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక ముందుగా ప్రీతి గారిని పిలుస్తూ ఉంటారు. ఇక ప్రీతి మైక్ తీసుకొని చెబుతూ ఉంటుంది, కుటుంబం అంటే అందరూ ఒక్కచోట ఉండటమే కుటుంబ వ్యవస్థ. కానీ వాళ్ళకి స్వేచ్ఛ లేనిదే ఆ కుటుంబం అనవసరం కదా. వాళ్ళకి కట్టుబాట్లు అవి ఇవి అని చెప్పి పెద్దరికం అడ్డు వేస్తూ ఉంటుంది. కానీ ఎంతమంది ఉన్నా వాళ్ళు ఒంటరిగానే మిగిలిపోయినట్టు. ఇక్కడ కుటుంబాలు ఎక్కడ ఉన్నాయి? పెద్దరికం మాత్రమే మిగిలింది. వాళ్ళకి ఇంకా ఏం స్వేచ్ఛ ఉంటుంది? నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, నా జీవితమే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నేను అనుభవించింది చెబుతున్నాను. నా వరకు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి స్వేచ్ఛగా జీవించడమే ఒక కుటుంబం. వారికి ఆరాలు ఎవరు తీసే పని ఉండదు, ఎవరు వచ్చి వెళ్ళే వాళ్ళు ఉండరు. కాబట్టి నా వరకు వాళ్ళిద్దరే కుటుంబం, అదే వ్యవస్థ అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. తర్వాత నెక్స్ట్ కంటెస్టెంట్ అనన్య. ఇప్పుడు అనన్య గారు చెబుతారు అని చెప్పి దర్శన్ ఇటు శరణ్య చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ అలా పిలవటంతో శరణ్య ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది అనన్యని. మైక్ తీసుకొని అనన్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుంది. శరణ్య వంక చూసి ఏం చెప్పాలి అని అడుగుతూ ఉంటుంది. కానీ శరణ్య ఏమీ హెల్ప్ చేయకుండా అలానే నుంచొని ఉంటుంది.
అప్పుడు కంగారు పడుతూ ఉన్న శరణ్య వచ్చి మైక్ తీసుకొని, అనన్య గారికి కొంచెం టెన్షన్ అని మీ అందరికీ ముందే తెలుసు కదా, అందుకనే కొంచెం నేను హెల్ప్ చేయొచ్చా, తను చెప్పాలనుకున్న మాటలు నేను చెప్పచ్చా అని జడ్జెస్ని రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద అత్తగారు, అంటే ఆ అమ్మకి నువ్వు తోడన్నమాట, తనేం చెప్పాలనుకుంటుందో నువ్వు చెప్తావా, సరే అయితే కానీ అని చెప్పడంతో ఇకప్పుడు శరణ్య చెప్తూ ఉంటుంది. కుటుంబం అంటే మనుషులు కాదు, బంధం, బంధుత్వాలు. వాళ్ళతో ఎంతమందితో కలిసి ఉంటున్నామనేది కాదు, వాళ్ళతో ఎలా ఉంటున్నామనేది ముఖ్యం. ప్రేమలు, బంధుత్వాలు, ఆప్యాయతలు, బాధ్యతలు వీటి మీద నాలుగు పిల్లర్లుగా నిలబడి వాటి మీదే కుటుంబం అనేది ఆధారపడి ఉంటుంది. భారతీయ సంస్కృతి ఉమ్మడి కుటుంబాలు. మనం తప్పు చేస్తే దండించేది ఎవరు? మనం తప్పు చేస్తున్నాము అంటే భయపడతాము ఇంట్లో పెద్దవాళ్ళు ఉండటం వలనే. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి. మనం ఎలా మాట్లాడాలి, ఎలా బ్రతకాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, అందరితో ఎలా ఉండాలో నేర్పించేదే పెద్దవాళ్ళు. ఈరోజు మనం స్వేచ్ఛ అంటున్నాం, మనోభావాలు అంటున్నాం. ఏ 25 ఏళ్ల వాళ్ళకైనా మనోభావాలు ఉండేది, దెబ్బతినేది? ఏ పెద్దవాళ్ళకి వాళ్ళకి మనోభావాలు ఉండవా? వాళ్ళు బాధపడరా? మనం ఇలాగా రెక్కలొచ్చి మన స్వేచ్ఛ మనం చూసుకొని వాళ్ళని ఒంటరిని చేసి వెళ్ళిపోతున్నాం. నిజానికి ఒంటరయ్యేది మనమే. మన దారి మనం చూసుకుంటున్నాము. ఫోనుల్లో ఏం కావాలి అని వెతుక్కుంటున్నాం ఈరోజు మనం. కానీ ఏం కావాలో మనకే తెలియటం లేదు. నిజానికి మనకేదైనా కష్టం వస్తే డబ్బు మాత్రమే తీర్చదు, మనకి మనోధైర్యం కావాలి. అది ఎవరు ఇస్తారు? మనం కుటుంబంలోని వాళ్ళు ఇస్తారు. మనకి ఏం జరిగినా మన వెనక మన కోసం ఇంతమంది ఉన్నారు అనే ధైర్యాన్ని మన కుటుంబం వలనే వస్తుంది మనకి. మన భారతదేశంలో ఇదివరకు ఉన్న ఉమ్మడి కుటుంబాలు ఇప్పుడు మళ్ళీ మనకు తిరిగి రావాలి. ఆ ధైర్యాన్ని ఉమ్మడి కుటుంబం మాత్రమే ఇవ్వగలదు. భారతీయ వసుదైక ఉమ్మడి కుటుంబం మళ్ళీ రావాలి అని చెప్పి ఉమ్మడి కుటుంబాలకి నేను సెల్యూట్ చేస్తున్నా అని చెప్పి శరణ్య సెల్యూట్ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ శరణ్య మాటలకి ముగ్ధులైపోతారు. తన మాటలని విని అందరూ మెచ్చుకుంటూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆనంద అత్తగారు అడుగుతూ ఉంటుంది, అనన్య నువ్వు మాట్లాడాలనుకున్నది ఇదేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మేడం, నేను మాట్లాడాలనుకున్న మాటలు ఇవే, నా మాటలు ఇవే అని చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత ఇప్పుడు విన్నర్ ఎవరనేది అనౌన్స్ చేద్దామా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక జడ్జెస్ స్టేజ్ మీదకి వస్తూ ఉంటారు. ఇక ఫస్ట్ విన్నర్ అనన్య అని అనౌన్స్ చేయడంతో అనన్య ఎగిరి గంతులేసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సెకండ్ విన్నర్ ప్రీతి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత మినిస్టర్ గారు వచ్చి అనన్యకి కిరీటం పెట్టి బహుమతిని ఇస్తూ ఉంటారు. ఇక అది చూసి అనన్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనంద కూడా స్టేజ్ మీదే అనన్యకి కిరీటం పెడుతూ ఉంటుంది. ఇక తర్వాత ప్రీతిని పిలుస్తారు. ఆనంద ప్రీతికి కిరీటం పెట్టబోతూ ఉండంగా ప్రీతి అడుగుతూ ఉంటుంది, మీరు నాకు ఇలాగా తల మీద కిరీటం పెట్టాల్సి వస్తుందని మీ జీవితంలో మీరు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ అని వెటకారంగా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద నవ్వుతూ, నువ్వు నా ముందు ఇలాగా తల దించుకొని కిరీటం పెట్టించుకుంటావని అస్సలు నువ్వు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ అని కౌంటర్ ఇస్తుంది. ప్రీతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మినిస్టర్ చేతుల మీదుగా బహుమతి ఇస్తూ ఉండగా ప్రీతి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది, మీరు అంగీకరిస్తే నేను నా శ్రేయోభిలాషితో ఈ బహుమతిని అందుకుంటాను, పిలవచ్చా అని అడుగుతూ ఉంటుంది. ఇక నీలకంఠం గారు రండి అని పిలవటంతో నీలకంఠాన్ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నీలకంఠం స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడుతూ ఉంటాడు. ఆనంద గారు బాగున్నారా? మిమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టింది నేనే కదా అని చెబుతూ ఉంటాడు వెటకారంగా. ఇక ప్రీతి నీలకంఠం చేతుల మీదుగా బహుమతిని అందుకుంటుంది. ఇక ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత రోహిత్ని కూడా స్టేజ్ మీదకి పిలిచి నీలకంఠం కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు ప్రీతి నీలకంఠం ఇద్దరు కూడా. ఇక ఆనంద విశ్వనాథంతో పంపించిన డబ్బుని ప్రీతి ఆ బ్యాగ్ని తీసుకొని తిరిగి ఆనందకి ఇచ్చేస్తూ ఉంటుంది. మీరు నాకు ఇవ్వాలనుకున్న ఈ డబ్బులు, మీ సహాయం నాకు అవసరం లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడగలను అని చెప్పి అలా ఆ బ్యాగ్ని ఆనంద కాళ్ళ దగ్గర పడేస్తుంది. ఇక ఆనంద షాక్ అయిపోతుంది. ప్రీతి ఎలా పై స్థాయికి వెళ్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం. శరణ్య మీద ఆనందకున్న అభిప్రాయం ఏంటో చూద్దాం.